Hey what's up everybody, this is P P Magic. Welcome back to another video. ఈ వీడియోలో మనం five best visual magic tricks నేర్చుకోబోతున్నాము. So video చివరి వరకు చూడండి, ఆ ట్రిక్స్ నేర్పిస్తాను. Let's start the video. First అయితే ట్రిక్స్ చూడండి. హే గాయ్స్, Magic tricks అన్ని నచ్చినట్టున్నాయి, మీకు నేర్చుకోవాలని ఉంది కదా. సో నేర్చుకునే ముందు ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయనట్టయితే ప్లీజ్ లైక్ చేసేయండి. సో గాయ్స్, ఇందులో మాత్రం ట్రిక్స్ మాత్రమే నేర్పిస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం ప్రజెంటేషన్ ఎలా చేయాలో నేర్పిస్తాను. చాలామందికి Magic tricks నేర్చుకుంటారు బట్ ప్రజెంటేషన్ రాదు. సో ఆ ప్రజెంటేషన్ వీడియో నెక్స్ట్ వీడియోలో చేయబోతున్నాను. సో ఆ వీడియో మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the video. So first visual coin magic. So ఈ కాయిన్ ఈ హ్యాండ్లో ఉన్నట్టు ఉంటుంది, కానీ అక్కడ ఉండదు, ఈ హ్యాండ్లో ఉంటుంది. ఇది ఎలా అంటే దీన్ని క్లాసిక్ పామ్ అంటారు. బేసికల్గా మ్యాజిక్ అన్నీ డిపెండ్ అయ్యేది ఈ క్లాసిక్ పామ్ మీదనే, కాయిన్ మ్యాజిక్ అన్నీ కూడా. ఈ classic palm very simple, just ఈ ఫింగర్తోని ట్యాప్ చేయాలి, అక్కడ ఆ కాయిన్ ఉండిపోతుంది. మీకు ఫస్ట్ టైం రాకపోవచ్చు, కానీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ మీరు అలా నొక్కి పట్టారనుకోండి అది వచ్చేస్తుంది. సో ఈ కాయిన్ వ్యానిష్ ఇది ముందు ముందు వీడియోస్లో చాలా రాబోతున్నాయి, దాని గురించి మీరు డీటెయిల్గా తెలుసుకోబోతారు. సో ఇందులో వేసినట్టు చేస్తాం, కానీ ఆ కాయిన్ ఈ హ్యాండ్లో ఉండదు, జస్ట్ ఆ హ్యాండ్లోనే ఉంటుంది. చూడండి, ఈ టూ ఫింగర్స్తో ఇక్కడ పుష్ చేస్తున్న కాయిన్ని అండ్ చూసారు కదా, వెరీ సింపుల్. Now చూడండి, విజువల్గా కాయిన్ వ్యానిష్ అయింది. ఇది ఎలా అంటే ఈ క్యాప్ నుంచి వచ్చేస్తుంది. ఈ వా దీన్ని కూడా ఎలా అంటే జస్ట్ వెరీ సింపుల్. ఇదైతే చూడండి, వన్ టూ త్రీ అని చెప్పేసి నేను పైన ఫింగర్స్తో ఈ కాయిన్ని క్యాచ్ చేశాను. చూడండి, కింద కింద హ్యాండ్తో జంప్ చేపించాను కాయిన్ని అండ్ పైన ఫింగర్స్తో క్యాచ్ చేశాను, అంతే, వెరీ సింపుల్. ఇది మీరు స్పీడ్ చేసే టైంలో, స్పీడ్ చేసే మూమెంట్లో ఈ కాయిన్ అనేది అస్సలు ఎవరికీ కనబడదు.
ఈ కాయిన్ మ్యాజిక్ ఎంత విజువల్గా ఉంటుందంటే అంత విజువల్గా ఉంటుంది. ఈ స్పీడ్లో అసలు ఎవరికి కనబడదు. ఇంకోటి, చాలాసార్లు కింద డ్రా కాయిన్ డ్రాప్ అవుతూనే ఉంటుంది, దాన్ని ఏం పట్టించుకోవద్దు. సో కాయిన్ పడుతూనే ఉంటుంది, ఎప్పుడైతే కింద పడుతూ ఉంటుందో అప్పుడే మనం ప్రాక్టీస్ చేస్తున్నట్టు. So just leave it. Now ఇప్పుడు చూడండి, నెక్స్ట్ కాయిన్ వ్యానిష్ అయింది. తర్వాత ఈ హ్యాండ్తో క్యాచ్ చేసామా, దాని తర్వాత ఆ క్యాప్ని తీసుకొని ఈ హ్యాండ్ ఆ హ్యాండ్తోని డ్రాప్ చేసేయాలి. ఇది సెకండ్ మ్యాజిక్ ట్రిక్. ఓకే, ఈ magic trick. Now tissue paper balls magic trick. ఈ టిష్యూ పేపర్స్ని ఈ హ్యాండ్లో వేసినట్టు చేస్తాము, కానీ ఆ హ్యాండ్లో ఉండదు, జస్ట్ ఈ హ్యాండ్లోనే ఉంటుంది. చూసారు కదా ఏ విధంగానో. ఇప్పుడు చూడండి క్లే డీటెయిల్గా ఈ హ్యాండ్లో వేసినట్టు చేయాలి, కానీ ఈ హ్యాండ్లో పామ్ చేయాలి. ఫింగర్ పామింగ్ అంటారు దీన్ని, ఫింగర్ పామ్ చేయాలి. దాని తర్వాత ఈ నోట్లో ఉన్న now third magic trick. ఇది ఇది కూడా సేమ్ కాయిన్ పామింగ్ అనమాట. కాయిన్ పామింగ్ చేసి ఈ హ్యాండ్లో వేసినట్టు చేస్తాం, కానీ ఆ కింద ఉన్న హ్యాండ్లో ఉండదు, పైనుంచి గ్లాస్ లోపలికి పడేస్తాము. ఇది థర్డ్ మ్యాజిక్ ట్రిక్. నెక్స్ట్ కూడా కాయిన్ వానిష్ మ్యాజిక్ ట్రికే. సో ఇప్పుడు చూడండి, కాయిన్ని చూడమని చెప్పేసి వన్ టూ త్రీ అనేసి వన్ టూ త్రీ అని ఆ కాయిన్ చెవు దగ్గర ఆ మార్కర్ని పెట్టేస్తాము. అండ్ మార్కర్ ఎక్కడ అని చెప్పేసి జోబులో వేసుకుంటాం ఈ కాయిన్ని. అండ్ నెక్స్ట్ ఆ హ్యాండ్లో కాయిన్ ఉన్నట్టు మనం యాక్టింగ్ చేస్తాము. అండ్ వన్ టూ త్రీ అనగానే కాయిన్ వ్యానిష్ అయిపోతుంది. So first pen vanish vanish అవుతుంది, అక్కడ ఉందని చెప్పేసి మిస్టేక్ చేసి ఈ కాయిన్ కూడా వ్యానిష్ అవుతుంది. సో ఇందులో మీకు ఏ మ్యాజిక్ ట్రిక్ బాగా నచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటివరకు వీడియోకి లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. Thank you so much guys. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి అని కోరుకుంటూ.